హాయ్, మీరు మానిఫెస్టేషన్ ఎలా చేస్తున్నారు? ఫోర్స్ఫుల్గా చేస్తున్నారా లేకపోతే అలా ఫ్లోతో చేస్తున్నారా? మీరు సన్ మానిఫెస్టేషన్ చేస్తారా, మూన్ మానిఫెస్టేషన్ చేస్తారా? ఎగ్జాంపుల్ సన్ మానిఫెస్టేషన్ అనుకోండి, యాక్షన్ బేస్డ్ అనమాట. క్లారిటీతో, పర్పస్తో మంచి మంచి బోల్డ్ స్టెప్ తీసుకోవడం. అది ఎప్పుడు వర్క్ అవుతుందంటే మంచి విజువలైజేషన్ సామర్థ్యం ఉన్నప్పుడు, అది ఉన్నప్పుడు మాత్రమే వర్క్ అవుతుంది. మార్నింగ్ టైంలో గోల్ సెట్ చేసుకోండి, మంచి విజువలైజ్ చేసుకోండి, యాక్షన్ స్టెప్స్ తీసుకోండి, బోల్డ్ స్టెప్ తీసుకుంటే, ఇంటెన్స్గా వర్క్ చేస్తే మీకు అది వర్క్ అవుతుంది. అదే ఒక పక్కన, ఇంకో పక్కన moon manifestation is emotional based. అది నమ్మకం మీద డిపెండ్ ఉంటుంది. ఆ యూనివర్స్కి సరెండర్ అయిపోయి ఒక డీప్ ఇంట్యూషన్ అంటూ సిక్స్ సెన్స్ యాక్టివేట్ చేసుకుని ఆ ఫ్లోతో వెళ్తా అనమాట. ఇది ఎప్పుడంటే మీకు నైట్ టైం బాగా వర్క్ అవుతుంది. When you connect with the universe night time, within yourself, inner self, and అది బాగా ఎమోషనల్గా మీరు ఫీల్ అయినప్పుడు చాలా ఈజీగా కనెక్ట్ అవుతుంది, చాలా ఈజీగా వర్క్ అవుతుంది. సన్ మానిఫెస్టేషన్ అంటే మస్కులైన్ ఎనర్జీ, అది మూన్ మానిఫెస్టేషన్ అంటే ఫెమినైన్ ఎనర్జీ. రెండు చాలా పవర్ఫుల్. నిజం చెప్పాలంటే ట్రూ మానిఫెస్టేషన్ అంటే ఈ రెండు బ్యాలెన్స్ చేయటమే. Happens when it is an alignment. Sun లాగా ఒక యాక్షన్ తీసుకోవాలి, మూన్ లాగా ఎమోషన్ ఫీల్ అవ్వాలి. Sun powerful, moon calmness, emotional. So మైండ్లో కరెక్ట్ గోల్ సెట్ చేసుకోండి. సన్ లాగా బోల్డ్ స్టెప్, హార్డ్ స్టెప్, డెడికేటెన్స్తో వర్క్ చేయండి. మూన్ కనెక్ట్ అయినట్టు ఎమోషనల్తో మీ డ్రీమ్కి కనెక్ట్ అవ్వండి. అప్పుడు the real magic happens, manifestation really works. ఇంకా మీకు డీప్గా తెలుసుకోవాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి. మీరు కమెంట్ చేయండి, మూన్ మానిఫెస్టేషన్ చేస్తున్నారా, సన్ మానిఫెస్టేషన్ చేస్తున్నారా, లేదు రెండు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారా? కమెంట్ చేయండి. వచ్చేయండి వెబినార్స్కి, చాలా మాట్లాడుకుందాం. మీ ఈజీగా డ్రీమ్ లైఫ్ ఎలా అచీవ్ చేయాలో నేను మీకు చూపిస్తాను. Okay, thank you, stay connected, bye.